Hi అండి, అందరికీ నమస్తే. మీకు ఇప్పుడు కూర్మన్నపాలెం జంక్షన్ నుంచి అగనంపూడి టోల్గేట్కి వెళ్ళే రోడ్లో రైట్ సైడ్ HP petrol బంక్కి ముందే నేహాస్ కిచెన్ అండ్ బేకరీ అని ఒక హోటల్ వస్తుంది, రెస్టారెంట్. దాని పక్క రోడ్ అండి, రోడ్ నెంబర్ 9 శాతవాహన నగర్. ఈ రోడ్లో ఈ విబిఎమ్స్ ఉషోదయ ఎన్క్లేవ్కి దగ్గరలో ఇది ఉషోదయ ఎన్క్లేవ్ అపార్ట్మెంటు. ఈ పక్కన ఈ రోడ్ నుంచి ఇలా ఈ షెడ్ ఉన్నది. ఈ సైట్ మనకి సేల్కి ఉందండి. సౌత్ ఫేసింగ్ ఈ మెయిన్ రోడ్డు, సీసీ రోడ్డు ఉంది 30 ఫీటు. ఇది ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసి ఉంది, అంటే ఈస్ట్ ఇటు వస్తుంది ఈ అపార్ట్మెంట్ సైడ్. ఇప్పుడు ఇది రోడ్డు సౌత్. ఇది టోటల్గా 300+ స్క్వేర్ యార్డ్స్ ఉందండి సైటు. గజం 45,000, నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఈ సరౌండింగ్స్ అంతా రెసిడెన్షియల్, జస్ట్ హైవే నుంచి 200 మీటర్స్ ఉంటుంది. 100% clear title. ఈ సైట్ గురించి మరిన్ని వివరాలకు 9700919855 కాల్ చేయండి. Thank you for watching.